ప్లస్ బూతుల రాజకీయం అనేది ఆ ఏపీకి ఉంది. ఆ మచ్చని టీడీపీకి ఒక గుండెకాయలాగా నిలబడ్డాడు. ఆయన తట్టుకుని ఆయనతో నిలబడే వాళ్ళు ఎవరూ లేరు. ఉదాహరణ అంబటి రాంబాబు. ఆయనకి సినిమా చూపిస్తానన్నాడు, 24 గంటల్లో సినిమా చూపించాడు. ఏంటంటే ఒక లాయర్ వెళ్ళాలా, ఒక టిఫిన్ వెళ్ళాలా, ఓకేనా, వెళ్ళి జైల్లో కూర్చున్నారు. అక్కడ కూడా భోజన సౌకర్యాలు లేవు, చివరికి టాబ్లెట్లు కూడా వెళ్తలేదనే సమాచారం ఉంది. అదే నీకు ఉదాహరణ. ఎందుకంటే ఇంతకుముందు ఏ ఎమ్మెల్యే వెళ్ళినా కానీ టిఫిన్లు వెళ్ళి వాళ్ళ పిఏ ఆడే ఉండేవాడు, జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు, అన్నీ ఉండేవి. ఏమి లేవంటే అదే నీకు ఉదాహరణ. ఒక రిపోర్టర్ కానీ ఒక లాయర్ కూడా వెళ్ళలేకపోయాడంటే నీకు ఉదాహరణ చెబుతాను.
అయితే ఇప్పుడు ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అంటున్నారు. మా టైం వచ్చాక మేము కూడా చూపిస్తాం అంతకంత అని చెప్పేసి వాళ్ళు కూడా అంటున్నారు. అది
చెప్పాలి, చెప్పాలి, ఆ మాత్రం చెప్పాలి. రాజకీయం ఉండాలంటే ఆ మాత్రం చెప్పాలి. అట్లా అన్నట్టే బ్లూ బుక్ బ్లూ బుక్ అన్నారు. బ్లూ బుక్ అంటే బ్లూ బుక్ లాగా ఉండాలి కానీ బుస్సు బుస్సు అయ్యే బుక్ లాగా ఉండకూడదు. రెడ్ బుక్ అంటే రెడ్డి గారు భయపడిపోయారు. బ్లూ బుక్ అంటే భయపడాలి, భయపడేటట్టు చేసుకోవాలి, అదేం భయం లేదు. ఏదో అనాలి సినిమా డైలాగులు తప్ప ఒక్కటి సంస్కారంగా మాట్లాడిన మాటలు కనపడలేదు. నేను వచ్చావు, బయటకు వచ్చావు, ఎంత విధానంగా మాట్లాడాలి, రాంబాబు గారిని కలవాలి, ఎంతో విధానంగా మాట్లాడాలి. నువ్వు మొన్న పద్ధతి అన్నావు, రెండో రోజే ఏదో పెళ్లికి వెళ్ళావు, ఇంకేముంది పద్ధతి? ఇక అదేనా పద్ధతి? రాంబాబు గారిని కలవాలి కదా, జైలుకి వెళ్ళి కలవలేదు, మరి దానే అదే ఉదాహరణ.
అంటే వీళ్ళ రాజకీయాల వల్ల సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, జైళ్ళకి వెళ్తున్నారు, వాళ్ళపైన అనవసరంగా కేసులు పెడుతున్నారు. నమ్మిన నాయకుల కోసం వాళ్ళు వెంట తిరిగి ఇలాంటి కేసులు పాలవుతున్నారు. వాళ్ళకి ఏమని చెప్తారు తిరిగి వాళ్ళ కోసం?
మరీ ఎక్కువ అయిపోకూడదు, మరీ దారుణంగా అయిపోకూడదు. ఒక విధానం ఉండాలి, ఒక కంట్రోల్ ఉండాలి, ఒక మాట ఉండాలి. అంతేగాని మరీ ఓవర్ అయిపోతే ఏమైంది? ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? అందరి మీద కేసులు పెట్టారు. అప్పుడు కేసులు పెట్టారు, ఏదో టీడీపీ కార్యాలయం అయినప్పుడు సేమ్ ఇంతే. ఎవరైనా ఇరుక్కునేది కార్యకర్తలే, జర భద్రం ఉండాలి, నోరైనా కానీ ఓకేనా. ప్లస్ మిగతా ఏదైనా అదుపు అనేది దాటకుండా మాట్లాడు, స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇవ్వయా, నీకు హక్కు ఉంది. మీడియాలో ఉండే, సోషల్ మీడియాలో ఎన్నో ఉండే, గట్టిగా స్ట్రాంగ్ గా వార్నింగ్, లిమిట్ దాటకుండా వార్నింగ్ ఇచ్చావనుకో నీకు మంచిగా ఉంటది, ఎదుటాడు కూడా కొద్దిగా సహనం ఉంటది. మరి సహనం దాటేటట్టు చేయకూడదు కదా. అది
అయితే వాళ్ళు లీడర్లు చెప్పినని చెప్పి ఇళ్లపై దాడులు చేస్తే సీసీ ఫుటేజ్ కానీ ఏమి చూసినా వీళ్ళే ఉంటున్నారు. వీళ్ళు జైలు పాలు అయితే వాళ్ళ ఇంటి మొక్కలు కూడా కార్యకర్తలు పట్టించుకోవట్లేరు, వాళ్ళ ఫ్యామిలీలు ఆగమవుతున్నాయి. దాని గురించి ఏమంటారు?
టీడీపీ కార్యకర్తలకు ఒక ఇన్సూరెన్స్, ఒక పాలసీ, ఒక విధానం అనేది నేర్పుతున్నారు. ప్రతి సంవత్సరం మహానాడు పెడుతున్నారు, ఓకేనా. ఇంకా కొంతమంది నేర్చుకుంటారు, ఒక విధానం అనేది వచ్చింది. కానీ కంట్రోల్ తప్పిపోయిన వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ హింసలు జరుగుతున్నాయి అని మేము అనుకుంటున్నాం.
సో 2019లో నిలబడిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సో 2024లో 2029లో కూడా నిలబడతారు అనుకుంటున్నారా?
ఏ పార్టీ అను వైసీపీ తరఫున మారుస్తాడని అనుకుంటున్నాను.
అది
జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు సలహాదారులు మారారని సమాచారం వచ్చింది. కంపల్సరీగా ఈ బూతుల రాజ్యాంగం ఉంది కదా, ఈ రాజ్యాంగాన్ని తీసేసి కొత్త వాళ్ళకి సీట్లు ఇస్తే ఆయన పార్టీ అనేది ఏదైనా ఒక ప్రతిపక్ష హోదా అన్నా వచ్చిందని మేము అనుకుంటాం.
అంటే అంబటి రాంబాబు గారు ఫైట్ చేశారు, రోజా గారు ఫైట్ ఫైట్ చేస్తున్నారు కదా, అధికారం లేకపోయినా కానీ.
డైమండ్ రాణి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. డైమండ్ రాణికి కూడా సినిమా చూపియాలి అని చెప్పేసి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని రీసెంట్ గా నేను కోరుకోవడం జరిగింది. మా తరపున ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. డైమండ్ రాణి గురించి తెలిసిన ప్రతి ఒక్కళ్ళు డైమండ్ రాణికి సినిమా చూపియాలి రా బాబు అని ప్రతి ఒక్కళ్ళు అంటారు.
ప్రజల సమస్యల గురించి బయటికి రాని ఆవిడ మొన్న ఎమ్మెల్యే ఇష్యూ జరిగితే వచ్చింది కదా,
మొన్న ఎమ్మెల్యే గారు పోటీ చేసింది.
ఎమ్మెల్యే గారి ఇష్యూ జరిగింది కదా, జనసేన ఎమ్మెల్యే గారి ఇష్యూ జరిగితే బయటకు వచ్చింది కదా.
అవునవును,
సో ప్రజల్లో మిక్స్డ్ స్పందన ఉంది, దాని గురించి మీరు ఏమంటారు?
స్పందన ఏమి లేదన్న. అది ఏదో పార్టీ పేరు కూడా మార్చి ఏదో ఉంది, ఏడ దొరుకుతారా అని చూస్తున్నారు జనసేన కార్యకర్తలు కూడా చూస్తున్నారు. కానీ జనసేన కార్యకర్తలకి ఏంటంటే కొద్దిగా సహనం ఓర్పు ఉంది కాబట్టి ఇప్పుడు దాకా డైమండ్ రాణిని కదిలీలేదు అని మేము అనుకుంటున్నాం. అది.
ఓకే అండి, thank you.